ఇంకా ఏమ్మా చెప్పు, మైక్ పట్టుకో, మాట్లాడు, బాగా మాట్లాడతాను, ఫ్రీగా మాట్లాడు. నీ పేరేంటమ్మా?
కావాలని కాయమ్మ.
గట్టిగా మాట్లాడుతున్నావు. పిల్ల ఎంతమంది అమ్మా మీ ఇంట్లో?
ఇద్దరు కొడుకులండి.
ఏం చేస్తారమ్మా?
ఒకడు గొర్రెలు కాస్తాడు, ఒకడు సేద్యం చేస్తున్నాడండి. వాడికి ఇంటర్ చదువుతున్నాడు కొడుకు.
కొడుకు ఇంటర్ చదువుతున్నాడు. ఎవరు పెద్ద కొడుకా? పెద్ద
పెద్ద కొడుకు పిల్లోడు
కొడుకు పిల్లోడు ఇంటర్ చదువుతున్నాడు. ఇంకొకడు ఒకరేనా?
ఒకటే.
ఏంటి ఒకటితో నిలిపేశారు మీరు? ఒకటే ఎందుకు, ఇద్దరు కావాలి కదా. మీ ఊర్లో కూడా జనాభా తగ్గిపోతా ఉంది. నీకెంతమంది పిల్లలు?
నాకిద్దరు.
ఇద్దరు మగపిల్లలేనా? ఇప్పుడు నీ కొడుక్కి ఒకటే కొడుకు, మరి ఎట్లా?
ఒకటే కొడుకు ఇంటర్ చదువుతున్నాడు ఒంగోలు.
నిజమేనమ్మా, నీకిద్దరు ఆయనకు ఒకరే, జనాభా తగ్గిపోతా ఉంది. ఇంకొక కొడుకు ఏం చేస్తాడు? రెండోవాడు.
చిన్న పిల్లలు
ఎంతమంది?
ఇద్దరు.
కూతురు కొడుక చదువుకుంటున్నారా? ఏం చదువుకుంటున్నారు?
ఎంత ఒక్కొక్కరు వీళ్ళు చదువుతున్నారు.
మా పెద్దమ్మ బాగా ఎల్కేజీ ఇంగ్లీషు బాగా చదువుకుంటున్నారా? నీకు పింఛన్ వస్తుందా?
ఇంకా ఎప్పుడు వచ్చింది? 6 నెలలు చచ్చిపోయి పింఛను రాలేదు.
ఇప్పుడు లేదా?
లేదు లేదు.
నీకు పింఛన్ లేదా ఇప్పుడు? కలెక్టర్ గారు ఈ అమ్మాయికి ఇమ్మీడియట్గా ఈ రోజు నుంచి ఈ మంత్ నుంచే పింఛన్ ఇవ్వండి. నేను ఇమ్మీడియట్గా ఇమ్మంటానమ్మా, పింఛన్ ఇస్తారు. ఓకే, కూర్చొని నేను చెప్తాను ఏం చేయాలని. రారా, నువ్వేం చెప్పక్కర్లేదు, నేను అడిగిందని చెప్పమ్మా. నువ్వు మాట్లాడతావు కదా,
నా చేత కాదు స్వామి.
నువ్వు మాట్లాడతావు కదా, నువ్వు నాతో మాట్లాడు. మీ ఇంట్లో ఎవరున్నారమ్మా?
నాకు ఎవరు లేరు స్వామి, నేను ఒక్కదానే.
నువ్వు ఒకటేనా?
నాకు ఇల్లు లేదు, వాకిలి లేదు.
పింఛన్ వస్తుందా?
పింఛను ఇస్తున్నారు 4000
ఎంత ఇచ్చారు? కరెక్ట్గా ఇస్తున్నారా?
ఇస్తున్నారు.
నెల నెల ఇస్తున్నారా? ఏమైనా డబ్బులు తీసుకుంటున్నారా ఎవరన్నా? కాదు, లంచం లేదా?
డబ్బులు తీసుకోరు, తీసుకోరు.
తీసుకోరా? గౌరవంగా ఇస్తున్నారా? ఎక్కడ మీ ఇంటికి వస్తున్నారా?
ఇంటికి వచ్చే ఇస్తున్నారు.
మొదటి తారీఖు ఇస్తారా?
ఇస్తున్నారు.
ఈరోజు ఇచ్చారా? ఎన్ని గంటలకు ఇచ్చారు ఈరోజు?
పొద్దున్నే ఇచ్చారు.
పొద్దున్నే ఇచ్చారు. దాచిపెట్టుకున్న డబ్బులు ఎక్కడా?
దాచిపెట్టుకున్నాను స్వామి. ఇంట్లో అయినా పెట్టుకుంటున్నాను. నాకు ఇల్లు లేదు స్వామి. ఎడనా ఇచ్చి పెట్టుకుంటా బ్యాంకి.
ఏమన్నా బయట పెట్టుకుంటారట. బంధువులు ఇంట్లో స్నేహితులా?
నాకు
ఎవరింట్లో పెడతావు డబ్బులు?
బ్యాంకీలో కట్టుకుని నాకు ఎవరు లేరు. చెయ్యి అయిపు, ఏ పని చేసుకోలేను, కన్ను చూపు తక్కువ.
ఇప్పుడు నీకు ఇల్లు కావాలా?
నాకు ఇల్లు కావాలి స్వామి.
ఓకే, ఇమ్మీడియట్గా ఇల్లు
నిలబడేదానికి స్థలం లేదు, లేకనే మిమ్మల్ని.
అక్కడ ఇంటి జాగా కూడా చూసి ఈ ఊర్లో ఆ అమ్మాయికి ఇంటి జాగా ఇచ్చి ఇల్లు కట్టించే బాధ్యత మీది. ఇమ్మీడియట్గా శాంక్షన్ చేయండి. చేపిస్తానమ్మా, చేపిద్దాం. కూర్చో చేత రామ్మా.
రామ్మా.
ఏం చెప్పేదయ్యా, నేను కూతురికి పచ్చివాతం వచ్చి చెయ్యగా లేవదు, భర్త చచ్చిపోయాడు. ముగ్గురు పిల్లలు, ఆ పిల్లకి ముగ్గురు పిల్లలు, ఆడపిల్లలు ఇద్దరు, మగపిల్లోడు.
ఎంతమంది అమ్మా? కూతురికి ముగ్గురు పిల్లలు.
పిల్లోడు చదువు అంతా చదివి టీచర్ కట్టు చదివి పలకోకుండా ఊరుకున్నాడు, ఇంటికాడే ఉంటున్నాడు పిల్లోడు.
ఏం చదువుతున్నాడు వాడు? మీ వాడు మనవాడు ఏం చదువుతున్నాడు?
ఏం చేస్తాడు, ఏం చేస్తలేదు, చదువు ఇక్కడ లేడయ్యా, టంగుటూరు దగ్గర.
ఉన్నాడు ఇక్కడ? పక్కూరా?
టంగుటూరు దగ్గర.
టంగుటూరు.
టంగుటూరు దగ్గర.
టంగుటూరు దగ్గర శివపురం.
టంగుటూరు అంటే
టంగుటూరు కొండేపు కాన్స్టిట్యూన్సీ.
అక్కడి నుంచి వచ్చావా నువ్వు?
నాదే ఈ ఊరే, నాది ఈ ఊరు, అమ్మాయి నా ఊరే.
ఓ, అమ్మాయిది ఆ ఊరు, అక్కడ ఇచ్చావు. అక్కడ వాళ్ళు ఉంటారు, నువ్వు ఇక్కడే ఉంటావు.
భర్త చచ్చిపోయాడు మొన్న, ఈ 2 నెలలు అవుతుంది ఆ అబ్బాయి చచ్చిపోయి కూడా. అమ్మాయికి పచ్చివాతం వచ్చింది, 2 సంవత్సరాల నుంచి లేవట్లే. ఆ అబ్బాయి చనిపోయాడు. ఆ పిల్లోడి పరిస్థితులు ఏమీ లేదు. నా కొడుకులకి ఇద్దరికి, ఒక కొడుకేమో కిడ్నీలు పోటు వచ్చింది, ఒక కొడుకేమో నడుము.
వాళ్ళు ఎక్కడుంటారు?
వెంకటేశ్వరులు ఇక్కడే ఉండరు.
ఇప్పుడు ఉన్నారు ఇక్కడ
వెంకటేశ్వరులు ఉన్నాడు, వడ్లమూడి వెంకటేశ్వరులు.
ఎక్కడ ఉన్నాడా?
ఇక్కడికి రాలేదయ్యా, రాలేడు, ఇంటికాడే ఉంటాడు అబ్బాయి పేషెంట్.
పేషెంట్. ఎక్కడ చూపించుకున్నాడు హాస్పిటల్?
హాస్పిటల్లో చూపించుకున్నాడు, మందులు ఎప్పటికప్పుడే మందులు తెచ్చుకుంటున్నారు.
చిన్న కొడుకు, ఇంకొక కొడుకు
చిన్న కొడుకు కిడ్నీలు పాల్ట్ అయితే అబ్బాయి ఒంగోలు పోయి వస్తుంటాడు, ఇప్పుడు ఒంగోలు పోయి చూపించుకొస్తుంటాడు.
డయాలసిస్కి వెళ్తున్నారా?
ఏమైనా భూమి ఉందమ్మా వాళ్ళకు?
ఏం లేదయ్యా.
నీకు 4000 వస్తుందా?
నాకు వస్తున్నాయి, వస్తున్నాయి.
4000 వస్తుంది. ఓకే, మరి నేను మాట్లాడతా. ఇట్రమ్మా నురా.
పెద్దమ్మా దా.
ఏంటమ్మా నీ పేరేంటి? అర్జుడు మై సుబ్బాయమ్మ చెప్పు, ఏంటి ఎంతమంది ఉన్నారు?
వడ్లపూడి సుబ్బాయమ్మ స్వామి. ఏం లేదు, నేను నలుగురు అన్నల తమ్ముళ్ళు, ఇద్దరు ఆడపిల్లలమే. అయితే నలుగురు అన్నల తమ్ముళ్ళని మయ్యని మా మప్పని ఏడుగురు చంపారు కొత్త వాళ్ళు శ్రీరాములు. చెప్పాలా, కొత్త వాళ్ళు శ్రీరాములు గట్లు కాదు, పాడు కాదు.
ఈ కొంచెం మెంటల్ సారీ.
పెద్దగంధం బెమ్మారెడ్డి నాడు స్వామి. పెద్దగంధం బెమ్మారెడ్డిని అసలు నా మీద పంపలేదు.
ఓకే అమ్మా, నేను మాట్లాడతాను. నీ సమస్య రామ్మా, నీ సమస్య పరిష్కారం చేస్తాను. ఇప్పుడు పర్లేదమ్మా తల్లి, మాట్లాడదాం. మీరు ఓకే ఓకే తల్లి, కూర్చోమ్మా కూర్చో. ఇప్పుడు మీరు ఒక విషయం చూశారు. ఇక్కడ గ్రామంలో చిన్న గ్రామం, సమస్యలన్నీ ప్రతిబింబించే విధంగా 5 కుటుంబాలుంటే 5 కుటుంబాలను మాట్లాడిస్తే వాళ్ళ కష్టాలు మనం చూసాం. అయితే ప్రభుత్వం కూడా అందరికీ ఏదో ఒక విధంగా సహాయం చేస్తున్నాం, కానీ ఒకరికైతే మిస్ అయింది, అది కూడా చేయమన్నాను. ఇప్పుడు ఆ పెద్దమ్మకు కూడా కారణం ఉంది. ఆవిడెప్పుడు కూడా ఒకే విషయం ఆలోచించి ఆలోచించి దాని మీదనే ఆవిడ పరిస్థితి కూడా మీరు చూసినప్పుడు ఎప్పుడైనా సరే మనుషులు ఒకే విషయం ఆలోచిస్తే ఆ విషయానికి పరిష్కార మార్గం లేనప్పుడు మనం డిస్టర్బ్ అవుతూ ఉంటాం. అదే మరిగా ఆవిడ కూడా డిస్టర్బ్ అయ్యే పరిస్థితి వచ్చింది. ఏదేమైనా ఇక్కడ పెట్టుకున్న కార్యక్రమం ఈ కుటుంబాలను మీరు విన్నారు. ఇలాంటి కుటుంబాలు ఇంకా కొన్ని ఉన్నాయి. ఇంకొక పక్కన ఆ కుటుంబాల్లో ఒక కుటుంబం అయితే ఇక్కడ లేరు, వేరే కాన్స్టిట్యున్సీలో ఉన్నారు. అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు నేను ఇక్కడికి ఇద్దరు వ్యక్తుల్ని మీకు పరిచయం చేస్తున్నా. రేపు రాబోయే రోజుల్లో ఇలాంటి వాళ్ళు చాలామంది వస్తారు. ముందు విక్రమ్ని పిలుస్తున్నా. విక్రమ్ నారాయణరావు, మైక్. విక్రమ్ నారాయణరావు అయితే లయార్డ్ హెల్త్ కేర్ అని ఒక కంపెనీ పెట్టాడు. ఇప్పుడు ఇతంది ఇక్కడనే చినగంజాం మండలం, పర్చూరు కాన్స్టిట్యున్సీ, బాపట్ల. ఇతను కంపెనీ పెట్టి 2011లో కంపెనీ పెట్టాడు. ఈయన instrumental in transforming Laird Health Care అని ఒక లీడింగ్ ఫార్మా ఇండస్ట్రీ పెట్టాడు. బాగా చేస్తున్నాడు. 12 మంది ఎంప్లాయీస్తో ప్రారంభించి ఇప్పుడు 2000 మంది ఎంప్లాయీస్ని నియమించుకునే పరిస్థితికి వచ్చాడు.